Hi friends, welcome to Money Mantra 19. Money Mantra 19 ఛానల్కి స్వాగతం. ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి హృదయపూర్వక నమస్కారాలు. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ గురువుల అనుగ్రహంతో, విశ్వం యొక్క ఆశీర్వాదంతో ఐశ్వర్యవంతులు అవునుగాక. తదాస్తు. ఎవరైతే మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నారో తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోలు చేయడానికి సహకరించండి. మీరు కోరుకున్నది మీకు జరగాలి. మీరు ఏదైతే మీ జీవితంలోకి రావాలి అనుకుంటున్నారో అది జరగాలి అంటే ఏం చేయాలి? ఇవాళ మనం తెలుసుకుందాం. థాట్స్ అంటే ఆలోచనలు. మనం ఏదైతే కోరుకుంటామో అదే మనం సాధిస్తాం. ఇది మనకు పెద్దవాళ్ళు చెప్పిన మాట. ఈ మాట అసలు ఎలా పనిచేస్తుందో చెప్పేదే law of attraction. ఇది సరిగ్గా ఉపయోగించుకుంటే ఎన్నో అద్భుతాలు చేయొచ్చు అని ఎంతోమంది ఎన్నో రకాలుగా ప్రూవ్ చేశారు. ఈ ప్రపంచంలో దేనికి లేని ఆకర్షణ శక్తి మన ఆలోచనలకు ఉంది. సక్సెస్ఫుల్ పీపుల్ వెనుక ఉన్న సీక్రెట్స్ గురించి ప్రసవించే the secret అనే పుస్తకం. ఈ పుస్తకం మొత్తం law of attraction గురించి చాలా బాగా వివరించారు. మీరు ఏదైతే కోరుకుంటారో వాటిని విశ్వం మీకు అందిస్తుంది. మనిషి ఆలోచనలతో తన జీవితాన్ని మార్చే శక్తి ఉంటుంది అని law of attraction ప్రూవ్ చేసింది. law of attraction అంటే ఏంటి? లా ఆఫ్ అట్రాక్షన్తో మన జీవితాన్ని ఎలా ఇంప్రూవ్ చేసుకోవచ్చు? ఇలాంటి ఎన్నో విషయాల గురించి Rhonda Byrne the secret book పుస్తకం ద్వారా ఎక్స్ప్లెయిన్ చేశారు. మీ ఆలోచనలు అయస్కాంతం లాంటివి. వాటికి ఒక ఫ్రీక్వెన్సీ ఉంటుంది. వీటి ద్వారా మనం కోరుకున్నది ఈ విశ్వం మనకి అందిస్తుంది. మన ఆలోచనల ద్వారా ఇవన్నీ మనకు ఎలా జరుగుతాయి అని మీరు అడగచ్చు. ఈరోజు వీడియోలో ఆ ప్రశ్నలకి సమాధానం తెలుసుకుందాం. ఈ వీడియో ద్వారా మన జీవితంలో కోరుకున్న సక్సెస్ని సాధించడానికి ఉపయోగపడే 3 విషయాల గురించి మనం మాట్లాడుకుందాం.
మొదటిగా believe in yourself. Jack Canfield ఈయన ఒక author, teacher, life coach, motivational speaker కూడా. ఆయన జీవితంలో ఎప్పుడైతే సీక్రెట్ని తెలుసుకున్నారో అప్పటి నుంచి ఆయన జీవితం మొత్తం మారిపోతుందని ఆయన ఎన్నో ఇంటర్వ్యూస్లో చెప్పారు. సీక్రెట్ని యూజ్ చేయటం ద్వారా మీరు కోరుకున్నది సాధించవచ్చు అని ప్రాక్టికల్గా ఎక్స్పీరియన్స్ అయిన వ్యక్తి జాక్ క్యాన్ఫీల్డ్. ఈ ప్రపంచంలో ఉన్న 96% డబ్బుని కేవలం 1% శాతం ఉన్న జనాభా మాత్రమే ఎలా సంపాదించారు, ఎలా సంపాదిస్తున్నారు? దీనికి కారణం law of attraction. Law of అట్రాక్షన్ని అర్థం చేసుకోవటం వల్లే వీళ్ళు ఇంత ధనవంతులు అవుతున్నారని చాలామంది చెప్తున్నారు. మన ఆలోచనల ద్వారా గొప్ప జీవితాన్ని సృష్టించుకోవడం. మనం ఏమి కావాలనుకుంటున్నామో వాటి గురించి ఆలోచిస్తే మీరు దాన్ని సాధిస్తారు. మీరు దాన్ని ఆలోచిస్తారు. ఆ ఆలోచనల ద్వారా వచ్చే ఫ్రీక్వెన్సీస్ని ఈ విశ్వం మీకు అందిస్తుంది. మీరు పాస్ట్లో ఆలోచించిన ఆలోచనలు మీకు ప్రెజెంట్లో జరుగుతాయి. గతంలో మీరు కొన్ని విషయాలలో మంచిగా, మరికొన్ని విషయాలలో చెడుగా ఆలోచించి ఉంటారు. సో మీరు ఏది కోరుకున్నా అది మీ జీవితంలో జరిగేలా చేస్తుంది law of attraction. మీరు కోరుకునేది మంచా లేకపోతే చెడా ఏదైనప్పటికీ మీ జీవితంలో జరిగేలా చేస్తుంది. మీరు ఆలోచించే ప్రతి ఆలోచన శక్తిలా మారి అది నిజమయ్యేలా చేస్తుంది. మీరు ఎవరితో మాట్లాడుతున్నా, టీవీ చూస్తున్నా, న్యూస్ చదువుతున్నా, న్యూస్ పేపర్ చదువుతున్నా, ఇలా ఏ పని చేస్తున్నప్పటికీ మీరు ఆలోచిస్తూనే ఉంటారు. అందుకే ఈ పుస్తకంలో మనకి ఇచ్చిన బెస్ట్ సజెషన్ ఏంటి అంటే, నిద్రపోయే ముందు అలానే నిద్ర లేచిన తర్వాత మనం ఎంత ఎక్కువగా పాజిటివ్గా ఆలోచిస్తే మనకు అంత పాజిటివ్ రిజల్ట్ వస్తాయి. మీరు ఒక ఆలోచనని మీ బ్రెయిన్లో పెడితే ఆ ఆలోచన ఒక నిజంలా మారుతుంది. మీ జాబ్, మీ చుట్టూతా ఉండే సిచ్యువేషన్స్, మీ హెల్త్, మీ వెల్త్, మీ హ్యాపీనెస్, మీ కార్, మీరు చేసిన అప్పులు, ఇలాంటివి ఎన్నో మీ ఆలోచనల ద్వారా మీ జీవితంలోకి వచ్చేలా చేస్తాయి. మనలో చాలామంది నెగిటివ్ ఆలోచిస్తూ ఉంటారు. నెగిటివ్ ఆలోచించడం తగ్గాలి అంటే మీ మనసు మీ కంట్రోల్లో ఉండాలి. దానికి ఉపయోగపడేదే meditation.
meditation మీ మనస్సును ప్రశాంతంగా ఉంచుతుంది. మీ ఆలోచనలను కంట్రోల్ చేయటంలో హెల్ప్ చేస్తుంది. meditation కోసం కొన్ని గంటలు కష్టపడాల్సిన అవసరం లేదు. కేవలం కొద్ది నిమిషాలు చేస్తే చాలు. కనీసం 5 లేదా 10 నిమిషాలు meditation చేస్తే చాలు. ఇలా meditation చేస్తే చాలు, సాధ్యమైనంత వరకు నెగిటివ్ థింకింగ్ని తగ్గిస్తారు. మీ గురించి పాజిటివ్గా ఆలోచించడం మొదలు పెడతారు. ఇక రెండవది యాక్షన్. లా ఆఫ్ గ్రావిటీ అన్ని వస్తువుల మీద ఒకేలా పనిచేస్తుంది. నీకు నచ్చిన వస్తువుల మీద ఒకలాగా, నచ్చని వస్తువుల మీద ఒకలాగా పనిచేయదు. లా ఆఫ్ గ్రావిటీకి అన్ని వస్తువులు సమానమే. మనకు వచ్చే నెగిటివ్ అండ్ పాజిటివ్ ఆలోచనలు ఏదైనా సరే లా ఆఫ్ అట్రాక్షన్నే చూస్తుంది. మనకు వచ్చే ఆలోచనలు ఎలాంటివైనా కూడా law of attraction వాటిని జరిగేలా చేస్తుంది. మనకి ప్రతిరోజు 60,000కు పైగా ఆలోచనలు వస్తాయని కొన్ని పరీక్షల్లో చెప్పారు. ఈ ఆలోచనలు మన ఫీలింగ్స్ని కంట్రోల్ చేస్తాయి. గుడ్ ఫీలింగ్స్ అండ్ బ్యాడ్ ఫీలింగ్స్ని కంట్రోల్ చేస్తాయి. గుడ్ ఫీలింగ్స్, మీరు మార్నింగ్ లేవగానే చెడు వార్త విన్నారు అనుకోండి, ఇంకా ఆ రోజంతా చెడుగా జరుగుతుంది అని చాలామంది భావిస్తారు. ఇలా అనుకోవడానికి కారణం మీరు ఎన్నోసార్లు మీ లైఫ్లో ఇలా ఎక్స్పీరియన్సెస్ని ఫేస్ చేశారు. నిద్ర లేవగానే మీ మొదటి ఆలోచన చెడుగా మొదలైంది. దాని ప్రభావం వల్ల మిగతా రోజులన్నీ కూడా చెడుగానే ఆలోచిస్తారు, వాటిని ఆకర్షిస్తారు. ఎప్పుడైనా మిమ్మల్ని బాధ పెట్టే విషయాలు విన్నప్పుడు మీకు మీరు పాజిటివ్గా ఆన్సర్ చేసుకోండి. ఎప్పుడూ కూడా పాజిటివ్గా ఆలోచిస్తేనే మీ జీవితంలో అన్నీ పాజిటివ్గా జరుగుతాయి. అలానే నెగిటివ్గా ఆలోచిస్తే మీ జీవితంలో అన్నీ నెగిటివ్గా జరుగుతాయి. ఎప్పుడైనా మిమ్మల్ని బాధ పెట్టే విషయాలు విన్నప్పుడు మీకు మీరు పాజిటివ్గా ఆన్సర్ చేసుకోండి. ఆ ఆలోచనల నుండి బయటకు రావాలి అని అనుకోండి. అందుకే నెగిటివ్ న్యూస్ విన్నప్పుడు కొంత టైం తీసుకోండి, కానీ దాని నుంచి బయటికి రావాలనే గోల్తో ఉండండి. సో నెగిటివ్ న్యూస్ విన్నప్పుడు, నెగిటివ్ విషయాలు జరిగినప్పుడు, మన లైఫ్లో డిస్టర్బెన్సెస్ జరిగినప్పుడు కొంత టైం తీసుకోండి, కానీ దాని నుంచి బయటికి రావాలి అనే ఎండ్ గోల్తో ఉండండి. అంతేకాని ఆ ఆలోచనలతో గడపడం మంచిది కాదు. ఎప్పుడైనా సరే డిప్రెసింగ్ థాట్స్ వచ్చినప్పుడు ఆ ఆలోచనలు ఎంతవరకు నిజం, ఎంతవరకు అది మనకు ఉపయోగపడుతుంది, ఇది మీరు ఆలోచించాలి.
ఒకరు మన లైఫ్ నుండి వెళ్ళిపోయారు, మీరు ఆ జ్ఞాపకాలతో బాధపడుతున్నారు. ఓకే, కానీ నిజమేంటి? వారు లేకపోతే మనం బ్రతకలేమా? నిజంగా అంత వీక్గా ఉన్నామా? మిమ్మల్ని మీరు అడగండి. మధ్యలోనే వచ్చారు, మధ్యలోనే వెళ్ళిపోతారు. దీనికి పాజిటివ్ ఆలోచన ఏంటి? మీకోసం మీరు ఏమి చేస్తున్నారు? ఈ ఆలోచన మీకు ఎలా ఉపయోగపడుతుంది? ఇది ఒక్కసారి ఆలోచించండి. మిమ్మల్ని గౌరవించే వాళ్ళతో సమయాన్ని గడపండి. మీరు అంటే ఇష్టం ఉండే వాళ్ళతో, మీ ఫ్యామిలీతో, మీ సిబ్లింగ్స్తో, మీ ఫ్రెండ్స్తో, మీ పెట్స్తో సమయాన్ని గడపండి. ఎవరైతే మీకు వాల్యూ ఇస్తారో అలాంటి వారి మధ్య ఇలాంటి సమయంలో ఎక్కువగా గడిపితే మన ఆలోచనలు మారతాయి. పాజిటివ్గా ఆలోచించడం మొదలు పెడతారు. అప్పుడే మీరు ఏది కావాలంటే అప్పుడు అది మీ జీవితంలోకి వస్తుంది. మనల్ని ప్రేమించే వారిని ఎప్పుడూ మనం బాధ పెట్టకూడదు. ఎదుటి వారికి నచ్చేలా మనం నడుచుకోవాలి. ఎదుటి వారి సంతోషాన్ని మనం కోరినప్పుడే విశ్వం మన సంతోషాన్ని కోరి మనకు కావాల్సింది ఇస్తుంది.